తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. Rajasthan రాజధాని జైపూర్లో తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడి అజ్మీర్ రోడ్లో సిఎన్జి గ్యాస్ నింపిన ట్యాంకర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో అందులో భారీగా మంటలు చెలరేగాయి. జైపూర్లోని అజ్మీర్ రోడ్లో ఉన్న పెట్రోల్ బంకు వద్ద ఆగి ఉన్న సిఎన్జి ట్యాంకర్ లారీని ట్రక్కు ఢీకొట్టడంతో భారీగా మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే మంటలు ట్యాంకర్ నుంచి పక్కనే వాహనాలకు వ్యాపించడంతో దాదాపు 40 వాహనాలు మంటల్లో కాలిపోయాయి. ఈ ప్రమాదంలో 6గురు అక్కడికక్కడే సజీవ దహనం కాగా దాదాపు 20 మందికి పైగా గాయపడినట్టుగా తెలుస్తోంది. అగ్ని ప్రమాద సమాచారం తెలుసుకున్న వెంటనే ఘటనా స్థలానికి ఫైర్ టెండర్లు చేరుకున్నాయి. ఘటనా స్థలంలో 20 ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను ఆర్పేశారు. మరోపక్క అగ్ని ప్రమాదం కారణంగా ఆకాశంలో నల్లటి పొగలు కమ్ముకున్నాయి. దీంతో పక్కనే ఉన్న రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇక ప్రమాదంలో గాయపడిన వారిని సవాయ్ మాన్సింగ్ ఆసుపత్రిలోని అత్యవసర వార్డుకు తరలించి చికిత్స అందిస్తున్నారు. Rajasthan ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ సవాయ్ మాన్సింగ్ ఆసుపత్రిని సందర్శించి గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. గాయపడిన వారికి అవసరమైన వైద్య సదుపాయాలు, సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అన్నారు. మరోవైపు ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని జైపూర్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ తెలిపారు. మంటలు పూర్తిగా ఆర్పివేసినట్లుగా వెల్లడించారు.